సైలెంట్గా వింటూ ఉంటే టీడీపీ అధినేత నారా chandrababu naidu ఏమైనా చెప్పుకుంటూ వెళ్తారన్న వాదన వినిపిస్తుంది. గతంలో మాదిరిగా కాకుండా ఇటీవలి కాలంలో కాస్తంత బడాయి పాళ్ళు ఎక్కువ చేసి చూపుతున్న చంద్రబాబు ప్రతి విషయాన్ని తనకు అనుకూలంగా చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఈ బడాయి బాపతు వ్యవహారానికి పరాకాష్ఠగా నిలిచే మాట ఒకటి ఆయన నోటి నుంచి నిన్న వెలువడింది. గుంటూరులోని టీడీపీ ఏపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన టీడీపీ ఆవిర్భావ వేడుకలను పురస్కరించుకుని చంద్రబాబు విడతల వారీగా ప్రసంగించారు. ఈ క్రమంలో తెలుగు ప్రజలంతా అన్నగారిగా పిలుచుకునే స్వర్గీయ నందమూరి తారక రామారావుకు సంబంధించిన ఓ కీలక అంశాన్ని ప్రస్తావించారు. ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశానికి బాటలు వేసింది తానేనంటూ బాబు చెప్పిన మాటలు తెలుగు తమ్ముళ్లకు రుచించుకున్నా కూడా వినక తప్పని చప్పట్లు కొట్టకుండా ఉండలేని పరిస్థితి నెలకొంది. తన సలహాతోనే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చారని, తన మేధో సంపత్తిని ముందు చూపును చూసే ఎన్టీఆర్ తనకు పిల్లనిచ్చి పెళ్లి చేశారని, అసలు తన పెళ్లి విషయంలో మధ్యవర్తులు మాటే లేదని కూడా చంద్రబాబు గొక్క తిప్పుకోకుండా చెప్పుకొచ్చారు. ఈ విషయానికి సంబంధించి చంద్రబాబు ఏమన్నారంటే, నేను యూనివర్సిటీ నుంచే రాజకీయాల్లోకి వెళ్ళా. ఎంట్రీ ఇచ్చిన 2 ఏళ్లలోనే సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేశా. అదే సమయంలో రామారావు నటించిన సినిమా ప్రివ్యూకు చూడ్డానికి రామకృష్ణ థియేటర్కు వెళ్ళా. ఆ సినిమా నాకు బాగా గుర్తు. ఎన్టీఆర్ శ్రీదేవి నటించిన అనురాగ దేవత. అదే సమయంలో ఆయన నాతో చాలాసేపు మాట్లాడారు. 60 ఏళ్ల పాటు తనకు గౌరవం తెచ్చిన రాష్ట్ర ప్రజలకు ఏమి చేయాలా అని ఆలోచిస్తున్నానని ఆయన అన్నారు. ఏమి చేస్తే బాగుంటుంది అని ఆయన నన్ను అడిగారు. అప్పుడు నేనే ఆయనకు సలహా ఇచ్చి రాజకీయాల్లోకి ఆహ్వానించా. నా పట్టుదల ప్రజలకు సేవ చేయాలనే నా తపన ఆయనకు నచ్చాయి. వెంటనే ఆయన కుమార్తె భువనేశ్వర్తో పెళ్లి జరిగిపోయింది. అంతేగాని మా పెళ్లికి మధ్యవర్తులు ఎవరూ లేరు అని చంద్రబాబు సుదీర్ఘంగా తనదైన శైలిలో చెప్పుకుపోయారు. అంతే, ఈయన చెప్పారుగా, చెప్పుకుంటూ పోతే వినేవాళ్ళు ఉంటే చెప్పేవాడు సెలరైపోతాడంట. అంతే కదా మరి.